హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఐఎమ్ ఏ సెల్ఫిష్ పర్సన్ విచిత్రంగా ఉందా బీ ఫీల్ సర్ప్రైజ్ ఎస్ అండి ఐ డిక్లేర్ మై సెల్ఫ్ యాజ్ ఏ బిగ్ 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 సెల్ఫిష్ పర్సన్ నిజం ఒప్పుకోవడానికి భయం ఎందుకండి ఐ హ్యావ్ కరేజ్ టు యాక్సెప్ట్ ద ట్రూత్ దట్ ప్రివెల్స్ నావ్ ఇప్పుడున్న నిజం ఇదే బికాస్ ఐ ప్రిఫర్ మై పర్సనల్ బెనిఫిట్స్ ఐ క్యాస్ట్ మై ఓట్ టు ఏ లీడర్ హూ ఈజ్ ఎ బిగ్ సెల్ఫిష్ ఒక పెద్ద స్వార్థపరుడైనటువంటి నాయకుడిని ఎన్నుకోవడానికి నాకు ఎటువంటి సంకోచము సంశయము సిగ్గు ఎగ్గు బాధ్యత లేనటువంటి వ్యక్తిని కాబట్టి ఐఎమ్ సెల్ఫిష్ ఐ ప్రిఫర్ టు సపోర్ట్ ఎ లీడర్ హూ ఈజ్ ఎ బిగ్ సెల్ఫిష్ హూ ఇస్ హ్యావింగ్ వాట్ కాల్ ఏ ప్లాన్ టు బైఫర్కెట్ దిస్ సొసైటీ ఇన్ టు మెనీ పీసెస్ చాలా ముక్కలుగా విడదీసి ఈ సమాజాన్ని అల్లకల్లోలం సృష్టించాలి అనేటువంటి ప్రణాళిక ఉన్న నాయకుడిని నేను సపోర్ట్ చేస్తాను అతనికి వ్యక్తిగతంగా పూర్తిగా మద్దతిస్తాను పర్సనలీ ఐ సపోర్ట్ ఐ క్యాష్ మై ఓట్ ఓకే ఇఫ్ ఎనీబడి క్రిటిసైజ్ ఐ అపోజ్ దెమ్ ఎవరైనా అది తప్పు అని చెప్తే అలాంటి వారిని తీవ్రంగా విమర్శిస్తాను ఐ పూపుమ్ ఐ సివియర్లీ క్రిటిసైజ్ దెమ్ బికాస్ ఐ నీడ్ ఓన్లీ పర్సనల్ టెంపరీ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ నాకు వ్యక్తిగతంగా కొంచెం ఆర్థిక ప్రయోజనాలు సమకూర్తే చాలు ఐ డోంట్ బాదర్ అబౌట్ ద వెల్ఫేర్ ఆఫ్ ఫ్యూచర్ జనరేషన్స్ ఐ డోంట్ బాదర్ అబౌట్ ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఐ డోంట్ బాదర్ అబౌట్ ద సివిల్ రైట్స్ ఇఫ్ యూ గో టు ఏ గార్డెన్ యూ కెన్ ఫైన్ కల్ మెనీ కలర్ఫుల్ బ్లాజమింగ్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ విచ్ ఆర్ హ్యావింగ్ గ్రేట్ డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్ అండ్ మల్టీ కలర్డ్ అట్రాక్టివ్ ఫ్లవర్స్ హౌ ఇట్ లుక్స్ వెరీ నైస్ కదా అట్లాగే In the world, also many cultures, many different uh, traditions are there, but few people they want to destroy other groups, they want to eliminate other cultures. It's a bitter fact. Many cultures which are having thousands of years' history, which are having great uh, what you call background, were completely. Uh, ఎరాడికేటెడ్ ఫ్రమ్ దిస్ వరల్డ్ ఈ ప్రపంచం నుంచి పూర్తిగా ఎన్నో అద్భుతమైన సంస్కృతులు జాతులు తొలగించి వేయబడ్డాయి ఓన్లీ బికాస్ ఆఫ్ ఫ్యూ సెల్ఫిష్ పీపుల్ నాకెందుకులే దేశమా నాకేం అవసరం అండి అవసరం లేదు అదేదైనా మాట్లాడాలని కూడా అసలు ఆసక్తే చూపించారు ఇఫ్ యూ వట్ కాల్ స్పీక్ అబౌట్ సమ్ అన్నెసెసరీ న్యూసెన్స్ యూ కెన్ ఫైండ్ ఇన్ యూట్యూబ్ ఛానల్స్ సమ్ పర్సనల్ ఇష్యూస్ ఆఫ్ సెలబ్రిటీస్ లైక్ విత్ హూమ్ దే ఆర్ హ్యావింగ్ ఇలీగల్ రిలేషన్స్ వాట్ కైండ్ ఆఫ్ ప్రాపర్టీస్ దే అవాయిడ్ అంటే దాని బ్యాక్గ్రౌండ్లో అవినీతికి పాల్పడిన ఓకే యాక్సెప్టెడ్ హీఈస్ రిచ్ హీస్ ఐడియల్ టు మీ ఐ వాంట్ టు బికమ్ జస్ట్ లైక్ దట్ అంటే ఒక చెడు అలవాట్లను ప్రోత్సహించేటువంటి వ్యక్తి డబ్బు సంపాదిస్తే చాలు అతను నాకు ఆదర్శము అలా నేను కూడా డబ్బు సంపాదించి ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అనేటువంటి ఆలోచన నాకు ఉంటుంది ఐ టేక్ ఏ పర్సన్ అనెథికల్ పర్సన్ యాజ్ మై రోల్ మోడల్ బికాస్ ఐమ్ ఐఎమ్ మోస్ట్ కరప్టెడ్ పర్సన్ ఇన్ దిస్ వరల్డ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి అత్యంత ప్రమాదకరమైనటువంటి అవినీతిమయమైనటువంటి వ్యక్తి అండి సో వన్ హ్యాస్ టు థింక్ వాట్ ఈస్ ద సొసైటీ సొసైటీస్ బెనిఫిట్ కీపింగ్ ఎ సైడ్ అబౌట్ పర్సనల్ బెనిఫిట్స్ వ్యక్తిగత ప్రయోజనాలను పక్కకు పెట్టాలి కానీ ఇది మాట్లాడితే ఎవరికి నచ్చదండి నో బడీ లైక్స్ నో బడీ ప్రిఫర్స్ టు ఇన్వైట్ యూ ఫర్ ఎనీ కైండ్ ఆఫ్ గ్రూప్ గ్యాదరింగ్స్ ఎక్కడైనా ఏదైనా సమూహంగా కూర్చొని మాట్లాడుకునే సందర్భం ఉన్నప్పుడు ఇలాంటి బెటర్ ఫ్యాక్ట్స్ మాట్లాడే వ్యక్తిని ఎవరు కూడా ఇన్వైట్ చేయరు దే డోంట్ ప్రిఫర్ టు ఇన్వైట్ హీ ఈస్ ఎ బోరింగ్ పర్సన్ నో హీ ఆల్వేస్ స్పీక్స్ అబౌట్ ద సమ్ సొసైటీ రిలేటెడ్ మ్యాటర్స్ దే ఆల్వేస్ వాంటెడ్ సమ్ జిల్ జిల్ జిగా మ్యాటర్స్ లైక్ షల్ వి గో టు గోవా ఆర్ థాయిలాండ్ నెక్స్ట్ వీక్ సో దట్ వీ కెన్ హ్యావ్ సమ్ ల కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ అండ్ డ్రింకింగ్ ఓపిఎం వాట్ కాల్ కన్జ్యూమింగ్ సమ్ ప్రొహిబిటెడ్ ఐటమ్స్ అంటే చట్టవిరుద్ధమైన పనులు తాత్కాలిక సుఖాలు ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తులకి సమాజం గురించి దేశం గురించి గొప్పగా చెబితే ఏ రొట్ ఈ టాపిక్స్ ఎందుకండి మనకి మనకి ఏమవసరము కానీ ఇప్పుడు ఆలోచించుకుంటే ఎప్పుడు ఆలోచిస్తాం ఇఫ్ నాట్ నౌ వెన్ విల్ యూ థింక్ ప్రమాదం ఉంచుకొస్తుంది రైట్ డేంజరస్ సిచ్యువేషన్స్ ఆర్ కమింగ్ బికాస్ మెనీ నేషన్స్ ఆర్ ఫేసింగ్ ద ప్రాబ్లమ్స్ ఆఫ్ సివిల్ రైట్స్ పర్సనల్ ఫ్రీడమ్ అండ్ వట్ యూ కాల్ సర్వైవల్ ఇట్ ఈస్ అ బిగ్ ప్రాబ్లమ్ ఉనికి అనేది లేకుండా పోయే ప్రమాదం వస్తుంది సో ఎవ్రీ పర్సన్ ఈజ్ ఏ పోలీస్ ఇన్ సివిల్ డ్రెస్ ఎవ్రీ పర్సన్ ఈజ్ ఏ సోల్జర్ ఇన్ సివిల్ డ్రెస్ ప్రతి ఒక్కరు కూడా ఒక పోలీసే ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడే కేవలం పోలీసు వారు సైనికులు వచ్చి రక్షిస్తారు సమాజాన్ని అనుకోవడం ఇట్స్ ఏ డే డ్రీమ్ అదొక పగటి కళ సో కొంచెం బాధ్యత తీసుకొని ఆలోచిద్దాం లేకుంటే నేను అలా ఆలోచించలే అనుకోండి ఐమ్ ఏ బిగ్ సెల్ఫిష్ ఓపెన్లీ బ్రేవ్లీ ఐఎమ్ అనౌన్సింగ్ ఇఫ్ ఐ డోంట్ థింక్ అబౌట్ ద సొసైటీ వెల్ఫేర్ సొసైటీస్ వెల్ఫేర్ డెఫినెట్లీ ఐ సెల్ఫిష్ పర్సన్ ఇస్ ఇట్ ఆకులో ఆకునై పూవులో పూనై కొమ్మలో కొమ్మనై దాగిపోనా నుమ్మనైవేగిపోనా పోనా have a nice day friends thanks for listening and uh, if you like my words analysis just support me otherwise just ignore as meaningless words thank you friends bye